అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పెళ్లి రోజు సందర్భంగా మరి పల్లె గణేష్ గౌడ్ గారు అలాగే శ్రీమతి పల్లె నిర్మల గార్ల పెళ్లి రోజు సందర్భంగా నూట యాభై మంది యొక్క కుటుంబ సభ్యులకి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి గణేష్ గౌడ్ గారు అలాగే నిర్మల గారికి Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈ రోజు తమ తల్లిదండ్రుల పెళ్లి రోజు సందర్భంగా మరి వారి కుమారులైనటువంటి భార్గవ గౌడ్ గారు అలాగే సృజన గౌడ్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి మరి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం. అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, రెండు గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధాంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.